Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని మార్కెట్లో నైంటీ పర్సెంట్ యాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత టాప్ టమాటా ధరలు ఎలా పడుతున్నాయో తెలుసుకుందాము. మ్యాక్సిమం అయితే అన్ని మండీల్లో అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. ఏడో ఒకటి రెండు మండీల్లో ఉండొచ్చు, అంటే స్టాక్ కొంచెం ఎక్కువ వచ్చిన మండీలు ఉంటాయి కదా, ఆ మండీల్లో అయితే కొంచెం లేట్గా అయిపోవచ్చు. మ్యాక్సిమం అయితే ఒక ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ అయితే యాక్షన్ కంప్లీట్ అవ్వడానికి వస్తుంది అన్ని మార్కెట్లో. అటు కర్ణాటక కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ అన్ని మార్కెట్లు అయితే కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. మొత్తం నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత టాప్ టమాటా ధరలు ఎలా పడుతున్నాయో తెలుసుకుందాము. అంటే ఉదయం కంటే పెరిగిందా తగ్గిందా ధరలు, అది దాని గురించి అయితే తెలుసుకుందాము. కొంచెం వీడియో అయితే లెంత్గా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోగలరు. అన్ని మార్కెట్లో వివరించాలి కదా, ప్రతి ఒక్క మార్కెట్ ధర అనేది వివరించాలి కదా, దానికి కొంచెం వీడియో లెంత్గా ఉంటుంది. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Hundred rupees to eight hundred fifty rupees దాకా పడుతుంది టాప్ ధర మదనపల్లి మార్కెట్లో. ఈ ఎనిమిది వందల యాభై అనేది మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి, అర్థం చేసుకోగలరు రైతులందరూ. ఎక్కువగా మదనపల్లి మార్కెట్లో జరుగుతున్న ధరలు వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు, three hundred rupees to six hundred fifty rupees ధరలు అయితే అయితే ఎక్కువగా పలుకుతున్నాయి ప్రతి ఒక్క రైతుకి. ఇంకా ఆరు వందల యాభై పైన ఏమంటే సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు, ఏడు వందల ఎనభై, ఎనిమిది వందలు ఈ ధరలు అయితే పడుతున్నాయి మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ వచ్చేసి పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది. Fifteen K G box fifty rupees to four hundred rupees దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు పుంగనూరు మార్కెట్లో. Today top price in Punganur market fifty rupees to four hundred rupees. ఇంకా యావరేజ్ చూసుకుంటే రైతులందరికీ ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా అయితే ఎక్కువగా పడుతున్నాయి. Two hundred fifty rupees to three hundred fifty rupees దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో. Today top price in average market Punganur two fifty rupees to three fifty rupees fifteen K G box. ఇది పుంగనూరు. ఇంకా కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో వచ్చేసి నాటుకాయలు hundred rupees to six hundred rupees దాకా పడుతుంది. వంద రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా పడుతుంది కోలార్ మార్కెట్లో. Today top price in Kolar market hundred rupees to six hundred rupees top price in fifteen K G box Kolar market. ఇంకా కోలార్ మార్కెట్లో యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క లాటు ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతున్నాయి కొనుగోలు. Today top price Today average market in Kolar market three hundred rupees to five hundred rupees. అలాగే చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పడుతుంది. Hundred rupees to four hundred rupees దాకా పడుతుంది చింతామణి మార్కెట్ పద్నాలుగు కేజీల బాక్సు. ఇంక ఇక్కడ యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే ఎక్కువగా పడుతున్నాయి. Two fifty one fifty rupees to three hundred rupees దాకా అయితే ఎక్కువ ఎక్కువ ధరలు జరుగుతున్నాయి చింతా మార్కెట్ చింతామణి మార్కెట్లో. Today top price in Chintamani market fourteen K G box hundred rupees to four hundred rupees top price. ఇంకా తర్వాత పలమనేరు విషయానికి వస్తే పలమనేరు వచ్చేసి యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. Fifty rupees to four hundred rupees దాకా పడుతుంది పలమనేరు మార్కెట్లో. ఇంకా ఇంకా యావరేజ్గా ఎక్కువ ధరలో పలుకుతున్నది వచ్చేసి పలమనేరు మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే ఎక్కువ ధరలు పలుకుతున్నాయి పదిహేను కేజీల బాక్సు చింతామణి మార్కెట్లో. తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా పలుకుతుంది. Vaddepalli market fifty rupees to four hundred rupees దాకా పలుకుతుంది వడ్డేపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్గా ఎక్కువగా ధరలు వడ్డేపల్లి మార్కెట్లో వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే ఎక్కువగా పలుకుతున్నాయి పదిహేను కేజీల box. Today top price in Vaddipalli market fifty rupees to four hundred rupees fifteen K G box. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Fifty rupees to four hundred thirty rupees దాకా పడుతుంది కలకాడ మార్కెట్లో. ఇంకా యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి అయితే వంద రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల దాకా అయితే పడుతుంది. Hundred rupees to three hundred thirty rupees దాకా పడుతుంది యావరేజ్ మార్కెట్. ఇంకా తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి మార్కెట్లో వంద రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల దాకా జరిగింది మార్కెట్ ధర. Hundred rupees to four hundred eighty rupees దాకా జరిగింది బాగేపల్లిలో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్ ఎక్కువగా ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల దాకా పడుతుంది. One fifty rupees to three hundred seventy rupees దాకా పడుతుంది యావరేజ్ ధర. Today Bagepalli tomato price in top rate hundred rupees to four hundred eighty rupees fifteen K G box Bagepalli మార్కెట్లో. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల నలభై రూపాయల పడింది టాప్ ధర. Hundred rupees to five hundred forty rupees దా పడింది టాప్ ధర. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది యావరేజ్ ధరలో. Today top price in Anantapuram market fifteen K G box hundred rupees to five hundred forty rupees top rate. ఇంకా తర్వాత చెన్నై మార్కెట్ చూసుకుంటే చెన్నై కోయంబేడు మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పడుతుంది పదిహేను కేజీల బాక్సు.
అలాగే ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా అయితే పడుతుంది చెన్నై కోయంబేడు మార్కెట్లో. ఈరోజు ప్రతి మార్కెట్లో అయితే నిన్న మొన్నటి కంటే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు అయితే ధర అనేది తగ్గింది. ప్రతి మార్కెట్లో స్టాక్ అనేది ఎక్కువగా వస్తుంది. ఒక మార్కెట్కి మించి ఒక మార్కెట్, అలాగా అన్ని మార్కెట్లో ఒకేసారి స్టాకు ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది తగ్గుతున్నాయి. అలాగే బయట రాష్ట్రాల్లో అయితే అమ్మకాలు అనేది తక్కువగా ఉన్నాయి, దానివల్లే రేట్లు అనేది తగ్గుతున్నాయి. ఇంకా వేరే రీజన్ ఏం లేదండి, ఒకటే రీజన్ ఈరోజు అయితే ధరలు తగ్గడానికి అన్ని మార్కెట్లో హెవీ స్టాక్ రావటం వల్ల ధరలు అనేది పతనం అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే చాలామంది హిందీ వాళ్ళు అడుగుతున్నారు, అన్న హిందీలో కూడా చెప్పమని, హిందీ మే బతావ్ టాప్ ప్రైస్ అని అందరూ అడుగుతున్నారు. మదనపల్లి టాపు ఆరు సౌ పచాస్ తీస్ కేజీ బాక్స్, పుంగనూరు పంద్రా కేజీ బాక్స్ చార్ సౌ రూపాయ, కోలారు ఛే సౌ రూపాయ పంద్రా కేజీ బాక్స్, చెన్నై చార్ సౌ రూపాయ పంద్రా కేజీ బాక్స్, పలమనేరు చార్ సౌ రూపాయ పంద్రా కేజీ బాక్స్, వడ్డిపల్లి టాపు చార్ సౌ రూపాయ పంద్రా కేజీ బాక్స్, కలకడ చార్ సౌ దస్ టాప్ రేట్, బాగేపల్లి చార్ సౌ అస్సీ top rate, Chintamani top rate చార్ సౌ, అనంతపురం టాప్ రేట్ పాంచ్ సౌ, కలికిరి టాప్ రేట్ చార్ సౌ పచాస్. हमारा आज हमारा मार्केट में पंद्रह K G box hundred rupees to चार सौ रुपया बीच में चल रहे, डिपेंड ऑफ क्वालिटी। थर्टी तीस K G box hundred rupees to आठ सौ रुपया बीच में चल रहे, dependent of quality. Okay friends, video నచ్చితే thank you.